Praise the Lord. December ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదవచనం. ఈరోజు మనం ఎవరు నవీన స్వభావాన్ని ధరించుకుంటారో తెలుసుకుందాం. నవీన స్వభావాన్ని ధరించుకోవాలంటే పాత స్వభావాన్ని విడిచిపెట్టాలి. అంటే మొదటగా మనం చెడు మాటలను విడిచిపెట్టాలి. అంటే బూతులను, సరసోక్తులను విడిచిపెట్టాలి. మనం మాట్లాడే మాటలు దేవునికి ఘనపరిచేవిగా, దేవుని నామానికి మహిమ కలిగించేవిగా ఉండాలి కానీ దేవునికి అవమానం తెచ్చేవిగా ఉండకూడదు. రెండవదిగా చెడు స్నేహాలను విడిచిపెట్టాలి. ఈ లోకముతో స్నేహం దేవునితో వైరమని బైబిల్ చెప్తుంది కదా. కాబట్టి లోకముతో కాక, భక్తిహీనులతో కాక అబ్రహాము వలె దేవునితో సహవాసము చేసేవారిగా ఉండాలి. మూడవదిగా చెడు అలవాట్లను మనం విడిచిపెట్టాలి. చివరిగా చెడు కోరికలను విడిచిపెట్టాలి. చెడు కోరికలంటే కేవలం శరీర కోరికలు మాత్రమే కాదు, పొరుగువారిది ఏదైనా ఆశించినా కూడా అది చెడు కోరికే. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా దేవునికి ఇష్టం లేని వాటిని కలిగి జీవించావా? అయితే దేవుడు నిన్నే హెచ్చరిస్తున్నాడు. పాత స్వభావాన్ని విడిచిపెట్టు, నవీన స్వభావాన్ని దేవుడు ధరింపచేస్తాడు. కేవలం నూతన స్వభావాన్ని మాత్రమే కాదు, నూతన బలాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నూతన మనస్సును నీలో పుట్టిస్తాడు. నూతన బుద్ధిని నీకు కలుగజేస్తాడు. ఈరోజు నుంచైనా పాత స్వభావాన్ని, పాపపు స్వభావాన్ని పాతి పెడదాం. నూతన స్వభావాన్ని ధరించుకుందాం. రానున్న నూతన సంవత్సరంలో నవీన స్వభావం కలిగి జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.